నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నాగరాజు.
నాగరాజు. గట్టిగా మాట్లాడాలి.
నాగరాజు,
ఎక్కడి నుంచి వచ్చావు?
నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్.
నాగర్ కర్నూలు డిస్టిక్. నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
టూ మంత్స్ అయితే.
టూ మంత్స్ వస్తుందా? వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఒకసారి వెళ్దాము చూద్దాం.
ఒకసారి కలుద్దాము, మాట్లాడదాము. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాస్ ఎలా ఉంది?
క్లాస్ బాగుంది, దగ్గర కూర్చోట్టుకొని చెప్పడం బాగుంది,
బాగు బాగుందా? నచ్చిందా క్లాసు?
మంచి
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావా?
అయితే కానీ ప్రయత్నం చేద్దాం.
ప్రయత్నంగా అవుతాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాల్సిందే. ఎందుకంటే మనం ఏంటో తెలుసుకున్నాం, మనం ఎందుకు జన్మించామో తెలుసుకున్నాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏదో కాదు, మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకొని దాన్ని ఎదగటానికి వాడుకోవటమే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది. ఓకేనా? దీన్ని తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం అంటారు. మీకు ఇప్పుడు కళ్ళు మూసుకొని నేను అన్ని చిక్కుముళ్ళు తీపిసిన తర్వాత ఈశ్వరంతో కనెక్ట్ అప్పుడు ఏం కనిపించింది మీకు? ఏమన్నా
మామూలుగా సూర్యుడు, నేచర్, ఒక మనీ మనీ అంతే.
నేచర్, డబ్బు కనిపించిందా? Thank you, thank you. ఇది చెప్పాల్సింది ఉంది. ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఉంటామో, అరే వీడు చెప్పుకుంటాడు, బలంగా ఏదైనా కోరుతాడో వీడు చెప్పుకుంటాడు, మనస్ఫూర్తిగా దాచిపెట్టుకోడు. ఏదైతే చెప్పుకునే గుణం, ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు అన్నీ వస్తాయి. పెళ్లి చేసుకొని నాకు పెళ్లి కాలేదంటే అబద్ధం కదా, తప్పు కదా. ఇప్పుడు మనం విశ్వంతో కనెక్ట్ చేసి నేను మనసారా సబ్జెక్ట్ ఇస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదో ఒకటి కనిపిస్తుంది. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు చెప్పాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, అందరికీ ఒకేలా రాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటున్నారు. నీకు డబ్బు నేచర్ కనిపించింది, ఇది మామూలు విషయం కాదు కదా. మనం కావాల్సిన డబ్బేనా, డబ్బే కనిపించినప్పుడు ఇంకా మనం అద్భుతమే కదా.
అంటే సూర్యుడు ఒకసారి మొత్తం నేచర్ పుట్టాలి అట్లా.
అదే హండ్రెడ్ పర్సెంట్ అంటే ధ్యానం ముందు ఏం చేయాలో అన్ని నీకు సబ్జెక్టులు చెప్పాను, ఇది మీరు ఫాలో అవ్వండి. తర్వాత తర్వాత లైఫ్లో ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ నోట్ ఉంది, ఈ ధ్యానం చేసే విధానం అయితే ఏంటి, ఆఫర్మేషన్ విధానం అయితే ఏంటి, మెడిటేషన్ ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా ఉంది క్లాస్, ఎలా ఉంది,
ఇది ఇట్లా చెప్పలేదు. ఇవన్నీ ఇలా రాయించడం కానీ అంటే ప్రజెంట్ మీరు ఇలా ఉండాలి, ఆ నేను ఉన్న నా జీవిత అనంతత్వంలో అనేది మాత్రం ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు చెప్పారు.
అలా రాపిచ్చారు ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్తో.
అదొకటి అది రాయించారు, అదొకటి రాయించారు.
కానీ ఈ టోటల్ ఈ సబ్జెక్ట్ ఇలా చెప్పలేదు ఎవరు.
ఇలా చెప్పలేదు. ఆయన క్లాస్ అంటే ఒక్కరోజే విన్నాము.
ఒకరోజు అంటే రెండు వేలు మొత్తం క్లాస్.
మొత్తము మొత్తం అంటే వందల మంది ఇదిలో మనం అడిగే టైం కూడా లేదు ఆయన్ని.
అవునవును, ఓకే, thank you అండి. సబ్జెక్టు చాలా డిఫరెంట్గా ఉంది కదా, హండ్రెడ్ పర్సెంట్. ఇక మనకు ఎక్కడ దాచిపెట్టుకోవడానికి లేదు, ఓపెన్ అయిపోయింది క్లియర్గా. ఇప్పుడు ధ్యానం అంటే ఏంటి, మన చేతులు ఏంటి, మన వేళ్ళు ఏంటి, మనం ఎందుకు ధ్యానం చేయాలి, ఎందుకు జన్మించాం, అసలు ఈ స్థితిగతులు ఏంటి, అసలు మన గమ్యం ఏంటో తెలుసుకున్నాం. ఇది తెలుసుకున్నాక ఇక లేవు, ఇంకా వేరే ఎక్కడ లేదు.
అవును.
ఇక డైరెక్ట్గా స్విచ్ ఆన్ చేయటం అంతే కదా.
అంతే.
ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటామే మనం. ఇప్పుడు జనరేటర్ ఆడ ఉంది, ట్రాన్స్ఫారం ఆడ ఉంది, మన ఇంటికి వచ్చే కనెక్షన్ మనం తెలుసుకున్నాం.
అవును.
మన ఇంట్లో బల్బు వెలగాలిగా, ఎక్కడికి వెళ్తాం?
ఎస్.
డైరెక్ట్ జనరేటర్ కాడికి పోయి ఆన్ చేస్తాం, ఇంటికి వచ్చేస్తాం. ఇదే తెలుస్తుంది. అంటే ఒక క్రమ పద్ధతిలో వెళ్ళిపోతాం ఇక నుంచి. ఇంత మంచి క్లాస్ ఇక్కడ లేదు, కావాలంటే పరీక్షించుకోండి, మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? నా దగ్గర ఉన్న క్లాస్కి వేరే ఎక్క ఎక్కడైనా ఇంకెక్కడైనా ఉన్న క్లాస్కి టెస్ట్ చేసుకోండి.
అలాగే.
అందుకనే నేను ఆఫీస్ పెట్టి కొద్ది మందిని, వచ్చే ఐదు మంది పది మందిని క్లియర్గా నేర్పిస్తున్నాను. చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ చేసి పంపిస్తున్నాను. ఎంత బాగా రిజల్ట్ వస్తుందంటే అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? Thank you. మూడు అంటే భూమి. ఓకే, ఇక నుంచి భూమిని కొంటారు.
ఓకే.
ఏడు అంటే నీ షట్చక్రాలు సరి అయిపోతాయి. కుజగ్రహం మళ్ళీ సెవెన్. ఏడు అంటే ఏడేడు లోకాలు, ఏడేడు జన్మలు, బాడీలో శరీరంలో ఏడు షట్చక్రాలు ఉంటాయి, సరి అయిపోతాయి. ఎనిమిది అంటే అనంతలక్ష్మి, ఇప్పుడు తెలుసు కదా మీకు, ఇవన్నీ సరి అవుతాయి అన్నమాట. ఓకేనా? ఇది లక్ష్మీదేవి యొక్క బీజాక్షరము. ఇది ఉండట ఎక్కడైతే ఈ శ్రీం అనే బీజాక్షరం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అన్నట్టు, స్థిర నివాసం.
అవును.
ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవాలి, అప్పుడు ఏం చేస్తాం? కట్ చేసే మమ్మీ జస్ట్.